మీ పేరు మేడం?
నా పేరు మాధవి అండి.
మాధవి. వైజాగా మేడం?
వైజాగ్ అండి మాది.
ఓన్లీ బిజినెస్ లాస్ వల్ల.
బిజినెస్ గురించి మా సిస్టర్ వాళ్ళ పిల్లలు నడవడిక బాగోలేదు, అబ్బాయి వేరే ఊర్లో ఉంటున్నాడు. తను మదర్ దగ్గరికే వస్తాడు, మీ దగ్గరికే వచ్చేస్తాడు. నేను కొన్ని దండలు ఏవో ఇస్తాను, మెడలో వేసుకుంటే అని చెప్పి ఆవిడకు ఒక 70,000 అడిగారు, మాకు ఒక 60,000 అడిగారు. అడిగితే ఆ తెచ్చి 2 నెలలు అయింది, ఏమీ అనిపించలేదు. ఈలోగా ఆయన ఇలాగని యూట్యూబ్లో అన్నిట్లో వచ్చింది ఇదంతా మోసం అని చెప్పాను.
అంటే ఇప్పుడు మీకు కాల్ చేసిన వాళ్ళు అక్కడ లక్ష్మీకాంత శర్మనే కాల్ చేశాడా, ఇంకెవరన్నా కాల్ చేశారా అండి? వాళ్ళ పేరేంటిది?
ఒక రోజు అయితే ఈ ఇన్సిడెంట్ జరిగే ఒక 1 మంత్ ముందు ఎర్లీ మార్నింగ్ ఆయనే ఫోన్ చేసి మాట్లాడాడండి 4కి అలాగా.
అది మార్నింగ్ 4కి.
మార్నింగ్ 4కి నేను మోసం మీకు ఇంత డబ్బులు అలాగ ఎలాగని ఆయన అన్ని డబ్బుల గురించి అంతా మాట్లాడి మళ్ళీ మీకు కట్టిన 20,000 కాకుండా ఇంకొక 40,000 పట్టుకొని రండి అని చెప్పని ఫోన్ చేశారు. అప్పుడు మేము అన్నాం, మేము పరిస్థితి బాగోక మీ దగ్గరికి వచ్చాం, మేము బిజినెస్ గురించి అదినని. ఆ 20,000 ఉంటే మాకు 5 నెలలు 4 నెలల రెంట్ మాకు, మీకు చెప్పిన పనులు ఏం మాకు జరగలేదు అని చెప్పని నేను ఆ అమ్మాయిని అడిగాను, ఒక అమ్మాయిని.
అయితే
ఆయన లక్ష్మీకాంత్ శర్మ ఏమో ముందు రోజు మాట్లాడారు మార్నింగ్, తర్వాత రోజు అమ్మాయి డబ్బులు పట్టుకొని వస్తున్నారా లేదా అని కీర్తి అన్న అమ్మాయి, ఆయన దగ్గర చాలా మంది ఉన్నారండి, కీర్తి, కౌశిక్, వాడేమో కొంచెం తేడాగా ఉంటాడు కౌశిక్ అన్నవాడు, ఆడదానికి మగవాడికి మధ్యలో ఉంటాడు వాడు. వీళ్ళంతా గురువు గారు అసిస్టెంట్లు వీళ్ళంతా.
ఇప్పుడు ఈ
చాలా మంది టీం ఉన్నారండి. మేము విజయవాడ వెళ్ళాము, LIC కాలనీలోని ఆయన అపార్ట్మెంట్ అక్కడ తీసుకున్నారు రెంట్కి.
ఎవరు ఈ లక్ష్మీకాంత శర్మ విజయవాడలో రెంట్ తీసుకున్నాడా అండి?
LIC colony ఉంది చూడండి, విజయవాడ బెంజ్ సర్కిల్ దగ్గర LIC colony దగ్గర, అక్కడ ఒక అపార్ట్మెంట్ తీసుకుని అక్కడికి వెళ్ళాం మేము.
ఓకే.
అక్కడికి వెళ్ళి ముందు రోజే వెళ్ళాం మేము. అయితే మేము డబ్బులు కడదామని వెళ్ళాం, మామూలుగా చూపించుకుందామని వెళ్తే ఆయన ఇంకా ఏదో మరి అలా ఇచ్చేసి ఇంక లేదు ఇంత లేదు అంత లేదు అని చెప్పాను. అన్ని రోజుకి ఏదో నమ్మకం కలిగి మేము డబ్బులు ఇచ్చుకున్నాం. అదంతా మోసం అయినట్టు అయింది ఇప్పుడు అంతా.
అంటే ఇప్పుడు మీకు సమస్యలు బిజినెస్ పరంగా లాస్ అయితే ఎలాంటి పూజలు చేస్తానన్నాడా, లేకపోతే ఏమన్నా మూలికలు లాంటివి ఇస్తా అన్నాడు మేడం?
ఒక యంత్రం ఒకటి ఇచ్చారండి, ఒకటి చిన్నది కాణిపాకంలో చిన్న వినాయకుడి బొమ్మలు అమ్ముతారు చూడండి,
ఏంటి ఏంటి వినాయకుడు బొమ్మ ఇచ్చిండా మేడం?
చిన్న చిన్నవి. ఒక వినాయకుడి బొమ్మ ఒక యంత్రం ఒకటి ఇచ్చారండి అంతే.
ఏం యంత్రం మేడం, దాంట్లో ఏమున్నది?
దాని పేరు ఏదో పేరు
ఏంటి మేడం?
పేరు?
మేడం హలో,
హలో
చెప్పండి మేడం, వినబడుతుందా?
అండి. మళ్ళీ నాగా అష్టదిగ్బంధన కట్టి ఒక యంత్రం ఇస్తానని చెప్పని ఒక యంత్రం ఒకటి ఇచ్చారండి. మళ్ళీ మా సిస్టర్కి ఏమో ఇది మరకతమని అంట బాబుకు మెడలో కట్టడానికి, అవి 2 దండలు ఇచ్చారు పెద్ద బాబుకి చిన్న బాబుకి కట్టమని. ఇంకొకటి నా పర్సనల్ ప్రాబ్లం కూడా అడిగితే ఆయన 70,000 అడిగారండి. ఇంకా నేను అంత అమౌంట్ మనం పెట్టలేమని నేను డ్రాప్ అయిపోయాను. మాది ఫ్యామిలీ ప్రాబ్లం అది.
మీ ఆరోగ్య సమస్యలకు సంబంధించిందా?
ఫ్యామిలీ ప్రాబ్లం మాది, ఫ్యామిలీ కోర్టులో ఉందండి. దాని గురించి అది చెప్తే దానికి అమౌంట్ అడిగారు. ఇదైతే ఇవన్నీ అవని తర్వాత చూద్దాం పోనీ, ఇవన్నీ అయితే నమ్మకం కలిగితే వెళ్ళొచ్చు అన్నట్టు ఇంకా మేము ముందుకు వెళ్ళలేదు ఇంకా.
అంటే ఇప్పుడు మీ దగ్గర ఒక 40,000, మీ బంధువుల దగ్గర ఒక 70,000 వసూలు చేసిండా అండి?
ఆహా లేదు, మొత్తం కలిపి తనది 20 మాది 20. ఆయన అడగడం అయితే అంతే అడిగారు, 70,000 నాది అడిగారు నా పర్సనల్ మ్యాటర్ చెప్తే. అది మేము పక్కన పెట్టాము, ఎందుకంటే మాదొక 20, మా అమ్మ వాళ్ళది 20 ఇచ్చాము, మా అక్క వాళ్ళది 20 ఇచ్చాము కదా, ఈ రెండు అవని చూద్దాము. మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి మనం మాట్లాడాలనుకుంటే ఎంట్రన్స్ ఫీజు 1000 రూపీస్ కట్టాలండి. అక్కడికి వెళ్ళాక మళ్ళీ నా జాతకం అడిగి మళ్ళీ మా ఆయనది అడిగాను అనుకోండి, ఇంకో 500 కట్టాలి.
అంటే ఎవరిది చెప్పినా దానికి ఫీజు వసూలు చేస్తూనే ఉన్నాడు.
అంతా డబ్బేనండి అక్కడ పూర్తిగా అంత డబ్బులతోనే.
అయితే నిన్న ఈ పిల్లగాడు నిన్న వచ్చిండు మేడం. మొన్న వారం రోజులు కరోనా అని ఒక డ్రామా ఆడి మొన్న ఇటు వచ్చిండు హైదరాబాద్కి. నిన్న అందుకే మనం లైవ్ పెట్టినాం. మీరు ఒక ఇప్పుడు ఏదో లాక్డౌన్ ఉంది కదా మేడం, మీకు కూడా
అవునండి.
మీరు వచ్చి ఒకసారి మన పోలీస్ స్టేషన్లో కేసు పెట్టండి ఇటువంటి వాటి మీద తప్పకుండా. పెడితే మనకు ఇటువంటి ఇష్యూలు జరగకుండా ఉంటాయి.
అవునండి. లేదు, వాళ్ళ ఫోన్లు స్విచ్ ఆఫ్ వస్తున్నాయి మొత్తం అన్ని. స్విచ్ ఆన్ అయితే అప్పుడు ఉంటుంది. అంటే నమ్మకంతోనే కదా ఏ నా కొడుకు దగ్గరికైనా వెళ్ళి మనం మాట్లాడతాము, ఇంత మోసం చేస్తాడని అనుకోం కదా చెత్త ఎదవ. అమ్మ పేరు పెట్టుకొని పెద్ద ట్రస్టులు అన్నీ ఓపెన్ చేసాము, ఇవన్నీ ఆవులకి గేదెలకి వీటికే మేము ఒక్క రూపాయి కూడా తినము అది ఇది అని చెప్పని.
అవునవును. ఆవులకు గేదెలకు ఏంటి చేస్తారట మేడం?
ఏమో ఆవులకి మళ్ళీనేమో ముసలి వాళ్ళకి ఓల్డ్ ఏజ్ హోమ్లు అవి ఇవి అని చెప్పని పెద్ద పెద్ద బోర్డులు, ఫ్లెక్సీలు అన్ని ఒక పెద్ద అపార్ట్మెంట్ లో సీసీ కెమెరాలు అన్ని పెట్టుకుంటే వీళ్ళు నిజంగా గురువు గారే అని చెప్పని మేము అనేసుకున్నాము.
ఉమ్, ఉమ్,
అంతా దత్తాత్రేయ కృప ఉంటేనే మీరు ఇంతవరకు రాగలరు అది ఇది అని చెప్పానంటే.
ఉమ్. అన్ని దేవుడి మీద దేవుడిని అడ్డం పెట్టుకొని ఇలాంటివన్నీ చేస్తుండు మేడం.
వీడు డబ్బు సంపాదించడానికి మళ్ళీ జనాలను ఉపయోగించుకోవడం చెత్తయ్యదోడు.
ఉమ్,
ఇప్పుడు మాకన్నా తిండి లేని వాళ్ళు కూడా అక్కడ మేము చూసిన పొజిషన్ అండి ఆ రోజు అయితే.
ఉమ్,
అంత భయం, చాలా అన్ని రకాల వాళ్ళు వచ్చారు అక్కడికి.
ఉమ్,
అన్ని middle class, high class, low class, అన్ని క్లాసు, మొత్తం లో క్లాస్ వాళ్ళు మోసం చేస్తాడు, ఎందుకు పనికిరాడు ఇంకా. అసలు తెలంగాణ వాళ్ళే సగం నమ్ముతున్నారు, అసలు వాళ్ళు ఎందుకు వదిలిపెడుతున్నారో నాకు అర్థం అవ్వలేదు ఆ చెత్తయ్యదోని.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడైతే వదిలిపెట్టరు కదా ఎంత మోసం చేస్తే.
ఉమ్,
అక్కడి నుంచే కదా స్టార్ట్ అయ్యాడు ఈయన. విజయవాడ వచ్చింది ఈ మధ్యనే కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మార్నింగ్ మళ్ళీ లైవ్ వస్తున్నాను అని చెప్పని అన్నారు ఈ రోజు. మరి ఆయన
ఉమ్,
మీరు చెప్పారు కదా ప్రోగ్రామ్ లో లైవ్ ఇస్తాడని చెప్పాను.
ఉమ్, ఉమ్.